ఆస్తమా గురించి వివరించండి డాక్టర్ గారు.
ఇందాక వివిధ భాగాలు ఉన్నాయని చెప్పాను కదా, మెయిన్గా శ్వాసనాళాలు. ఈ శ్వాసనాళాలకు వచ్చే జబ్బుల్లో ఒకటి మెయిన్గా బ్రా ఆస్తమా, బ్రాంకియల్ ఆస్తమా అంటాం. ఇది ఇందాక చెప్పినట్టు ఇది నథింగ్ బట్ ఊపిరితిత్తుల ఎలర్జీ. ఎలా ప్రజెంట్ అవుతుందంటే మెయిన్గా సీజనల్ అనమాట. ఇది చలికాలంలో ఎక్కువ లక్షణాలు బయటపడుతూ ఉంటాయి. ఎలర్జిక్ టెండెన్సీ ఉన్న వాళ్ళకి ఎక్కువ వాతావరణ మార్పులు ప్లస్ ఇన్ఫెక్షన్లు మనకి ఎక్కువ ఈ అక్టోబర్ సెప్టెంబర్ నెల నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి ఆ సీజన్లో ఆయాసం రావడం, పిల్లి కూతలు వస్తాయి. ఇప్పుడు మనం చిన్న గొట్టంలో నుంచి ఊదుతుంటే కుయ్యని సౌండ్ వస్తుంది కదా, అట్లాగే ఈ గాలి పీల్చేటప్పుడు ఆ ఎయిర్వేస్ అనేవి ఇలా ముడుచుకుపోవడం మూలన విజిల్ లాగా సౌండ్ వస్తూ ఉంటుంది. ఇది మెయిన్ ఆస్తమా లక్షణం. ఆయాసంతో పాటు పిల్లి కూతలు, దాంతోపాటు దగ్గు, గల్లపడ్డం, ఇవన్నీ దాని లక్షణాలు. ఈ ఊపిరితిత్తుల ఆస్తమా ఉన్న వాళ్ళకి ముక్కుల ఎలర్జీ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే పడని చల్లగాలి తగిలినా తుమ్ములు ఎక్కువ రావడం, ఒకటి రెండు కంటే ఎక్కువ తుమ్ములు వచ్చేయడం, ఇవన్నీ దాని లక్షణాలు అన్నమాట. దీనికి మెయిన్గా ఒక అపోహ ఉంటుంది, అమ్మో డాక్టర్ దగ్గరికి వెళ్తే ఈ ఆస్తమా అనగానే ఇన్హేలర్ స్టార్ట్ చేసేస్తారేమో, అలాంటి అపోహలు ఏం భయపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇన్హేలర్స్లో మనం మైక్రో డోసుల్లో ఉంటుంది. మనం మిల్లీ గ్రాములు, మిల్లీ గ్రాములు, మైక్రోగ్రాములు అని చదువుతాం కదా, అంత చిన్న డోసులో ఉంటుందన్నమాట ఆ మందు. ఎందుకు పీల్చే మందే మెయిన్ రీజన్ అంటే, మనం ఊపిరితిత్తుల్లో మన మింగే ట్యాబ్లెట్ రక్తంలోకి పోతుంది. రక్తంలో నుంచి మన ఊపిరితిత్తులు గాలి పీల్చే గొట్టాల వరకు చేరదన్నమాట. అందుకని మనం పీల్చే మందే మెయిన్, ఇన్హలేషన్ రూటే బెస్ట్ రూట్. తక్కువ డోసుల్లో ఉంటుంది కాబట్టి దీనికి ఉన్న ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే అది రక్తంలోకి చేరదు. కానీ యూజువల్లీ చేసే మిస్టేక్స్ ఏంటంటే, ఒకటి పీల్చే మందు వాడినా సరిపోవడం లేదు. ఎప్పుడు సరిపోదంటే పీల్చే టెక్నిక్ తప్పున్నా మనం పీల్చే విధానం సరిగా ఉండాలి. పీల్చే విధానంలో చిన్న తప్పులున్నా ఊపిరితిత్తులు చివరి వరకు మందు చేరదు. సో పీల్చే మందు డాక్టర్ గారు ఇచ్చినప్పుడు వెంటనే ఇది ఎలా పీల్చాలి అని కరెక్ట్గా నేర్చుకొని ఆ మందు ఒక్కొక్కరికి ఒక్కొక్క డోసెస్ ఉంటాయి, అందరికి ఒకే మందు పెట్టం. ఆ పీల్చే మందు కూడా చూడ్డానికి ఒకేలాగున్నా చాలా వెరై రకరకాల మందులు ఉంటాయి. ఈ ఎవరికి ఏం మందు పెట్టాలి, చిన్నపిల్లలకి ఎంత డోస్ పెట్టాలి, పెద్దవాళ్ళకి ఎంత డోస్ పెట్టాలి, అది డోస్ అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. అంటే ఎంత మినిమం డోస్కి ఇప్పుడు పెద్ద డోస్ స్టార్ట్ చేసినా అది ఎంత తగ్గించుకుంటూ వెళ్ళిపోతాం. చివరి మెయింటెనెన్స్ డోస్ అంటాం, ఎంత డోస్ పెడితే వీళ్ళకి అసలు సిమ్టమ్స్ రావట్లేదు. కొంతమందికి పూర్తిగా మనం ఆపేయాల్సిన సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. అంటే వాళ్ళు మనం చెప్పే జాగ్రత్తలు అవన్నీ సరిగ్గా పాటించినట్లయితే దానికి అసలు పీల్చే మందు అనేది మనం టాపర్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఇది బ్రాంకియల్ ఆస్మా లక్షణాలు.